నమస్తే అండి, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో మన Subscribers కామెంట్ బాక్స్లో అడిగిన క్వశ్చన్లకి నేను ఆన్సర్ చేసేస్తానండి. కిందటి వీడియోలో పార్ట్ వన్ కింద కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాను. ఈ వీడియో పార్ట్ టూ. ఎవరైనా కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేసి నేను హార్ట్ సింబల్ ఇచ్చి వదిలేశాను అనుకోండి, ఇలాంటి ఈ వీడియో చూశారనుకోండి, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. ఓకేనా? ఈ వీడియో తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు చూడండి, ఆన్సర్ అయితే దొరుకుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ముందుగా శివలింగం గురించి అడిగారు. కిందటి వీడియోలో నేను షేర్ చేశానండి. తర్వాత మరలా ఈ కామెంటు చేశారు, అందుకని మరలా ఈ వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇదో పలక షేప్లో ఉంటుంది శివలింగం, చూశారు కదా. ఇది అల్లే విధానం మన ఛానల్లో ఉందా అండి అన్నారు. నేను ఇంక ఇది అల్లే విధానం షేర్ చేయలేదండి, ఇది ఒక్కటి మాత్రం నేను షేర్ చేశాను. దీని గురించి అడిగారు. ఇక్కడ మనం స్టార్ట్ చేసేసాం కదండి. స్టార్ట్ చేసిన తర్వాత ఈ పానమట్టం అనేది ఎక్కడి నుంచి వేసుకోవాలండి అని అడిగారు. వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి, అయినా నేను మీకు చెప్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి మనకి శివలింగం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి ఫోర్ బీడ్స్ కలిపి ఒక ఫ్లవర్ కదండి. ఇది ఒక స్టెప్, ఇది రెండో స్టెప్, మూడో స్టెప్, నాలుగు. ఓకేనా? మీరు ఎక్కడ పానమట్టం స్టార్ట్ చేయాలి అంటే ఇదిగోండి ఇక్కడ ఈ మూడు కలిపితే ఫస్ట్ స్టెప్ కదా, one two three. Fourth bead దగ్గర మీరు పానమట్టం స్టార్ట్ చేయండి. చేసి ఫైవ్ బీట్ ఫ్లవర్ అనేది వేసేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. తర్వాత ఇది అల్లుకోండి. ఓకేనా? దీని గురించి అడిగారు. ఇంకొకటి, మీరు నాటు మాత్రం మీరు అల్లికలు స్టార్ట్ చేసిన తర్వాత బీడ్ వర్క్లోను మనం స్టార్టింగ్ ముడి ఎండింగ్ ముడి స్ట్రాంగ్గా వేసుకోవాలండి. లేదంటే ఇదిగోండి ఇలాగే ఊడిపోతూ ఉంటాయి. ఇది నేను వేసిందేనో, నేను చా స్టార్టింగ్ బీడ్ వర్క్ స్టార్టింగ్లో అల్లానమాట. నేను చెప్పినట్టుగా నాకెవరు టిప్స్ కానీ వీటిల్లో మనం ఎలా మసలుకోవాలి, మనం బీడ్ వర్క్లోను మనం మంచిగా అల్లుకుంటానికి టిప్స్ కానీ మాకు ఎవరు ఇవ్వలేదండి. నేను మీకు మన ఛానల్లో ఇస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి మీరు మిస్ చేసుకోకండి. సాధ్యమైనంత వరకు మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అన్నీ అర్థమవుతాయి. ఓకేనా? ఇలా ఊడిపోతూ ఉంటాయి. ఫస్ట్ ఒకటి ఊడుతుందండి, తర్వాత రెండు, తర్వాత మూడు, అలా ఊడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి మీరు కొంచెం వర్క్ అయితే తేలిగ్గా ఉంటుంది కానండి, టైం తీసుకుంటుంది. అంతేకాని మీరు నాటు ముడి మాత్రం చక్కగా ముందు వేసుకోండి. ఈ పొరపాటు నేను ముడి సరిగా వేయకపోవటం మూలాన జరిగిందనమాట. నేను ఇలా చేశా కాబట్టి మీరు కూడా చేయకుండా ఉంటారని నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంది, ఇది మాత్రం ఊడిపోతున్నాయి. దీన్ని లైన్ చేస్తానులేండి. ఓకేనా? ఇలా చూ చెప్పా కదా, పానమట్టం ఇక్కడ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి కారు.
ఛానల్లో ఉందా అని అడిగారండి. నేను ఇంకా అల్లే విధానం షేర్ చేయలేదు, నేను కేవలం అల్లి షార్ట్ వీడియోలో మాత్రమే పెట్టానండి. ఇదిగోండి, ఇది కూడా మినీ లారీ, ఇది కూడా నేను అల్లే విధానం షేర్ చేయలేదు, షార్ట్ వీడియోలో మాత్రమే పెట్టాను. స్వస్తిక్ పీట అడిగారు. ఇదిగోండి, అడుగున స్వస్తిక్ పీటకి మీరు ఏమి పెట్టారు అని, ఏం పెట్టలేదండి. ఇదిగోండి, ఇలా నాలుగు వైపులా నేను అల్లాను అనమాట. మనకి పీటకి కాళ్ళట అల్లుతాము సేమ్ అట్లాగే అల్లేసాను అనమాట. రెండు లేయర్లు అల్లేసుకోండి. ఫస్ట్ ఈ పై లేయరు, అడుగు లేయరు. కలర్స్ అంటారా మీ ఇష్టం, మల్టీ కలర్ వేసుకుంటే బాగుంటుందని నేను ఇలా వేశాను. ఓకేనా? లోపల ఏం పెట్టారు అని అడిగారు. నేను అట్ట మొక్క పెట్టానండి. మనకి కొన్ని పిల్లలవి ప్యాడ్స్ ఉంటాయి కదా, ఎగ్జామ్ ప్యాడ్స్ కానీ లేదంటే ఇంకా ఏదైనా కొంచెం దళసరిగా ఉండేది పెట్టుకుంటే ఇలా పెడితే మనకి కిందకి వంగకూడదు, అలా ఉండాలి. ఓకేనండి. ఇది ఇది అల్లుకుని శివలింగం పెట్టుకోండి, బాగుంటుందండి. ఇలా సెట్టుగా బాగుంటుంది. ఓకే అండి. ఇది అల్లే విధానం ఉందండి, శివలింగము అల్లే విధానం ఉంది. మీరు వీడియోని చూడండి అబ్బా, చూసి ఒకటికి అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసి అల్లుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఈ రెండు ఇలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ కోడి పుంజుల గురించి అడిగారండి. కోడి ఫ్యామిలీ ఉంది ఛానల్లోను అని చెప్పి కిందటి సంక్రాంతి షార్ట్ వీడియోలో చెప్పానండి, దాని గురించి అడిగారు. కోడి ఫ్యామిలీ అంటే అసలు ఏమేమి ఉంటాయి, ఎలా అల్లుకోవాలండి అని అడిగారు. ముందు కోడి ఫ్యామిలీ అంటే ఏంటో చెప్తాను చూడండి. మనం బొమ్మల కొలువులో పెట్టుకునేటప్పుడు కానీ ఇలా చక్కగా ఒక సెట్టుగా అల్లుకుంటే బాగుంటాయి అన్నమాట. ఓకే అండి. అంటే పిల్లలకి మనకి తెలవటానికి ఇది గుడ్డు, ఇది కోడి పిల్ల, చిన్న కోడి పిల్ల ఇలా చెప్పటానికి అని చెప్పేసి మనం మొత్తం కోడి ఫ్యామిలీని ఒక సెట్ కింద నేను అల్లాను అనమాట. ఓకే అండి. ఫస్ట్ కోడి గుడ్డు అనమాట. ఇది గుడ్డు కింద నిలవదు కాబట్టి నేను బీడ్స్తోనూ ఇలా అడుగున నిలవటానికని చెప్పేసి అల్లాను. పూసలతో కూడా చక్కగా అల్లుకోవచ్చండి మనం. ఇదిగోండి, ఇది కోడి గుడ్డు అనమాట. అంటే లోపల పిల్ల ఉన్నట్టు, పిల్ల ఇంకా రెడీ అవ్వాల, లోపల తయారవుతుంది. ఈ దశ నుంచి మరలా ఇక్కడికి ఈ గుడ్డు పగిలి చిన్న పిల్ల బయటికి రావటానికి సిద్ధంగా ఉన్నట్టు నేను ఏమీ కింద ఇవ్వలేదండి నిలబెట్టడానికి. ఇదిగోండి, ఇలా చూసారా ఎంత బాగుందోనో. ఇలా ఇది రెండో దశ. ఈయన గుడ్డులో నుంచి ఇప్పుడే బయటకు వచ్చి నడవటానికి సిద్ధంగా ఉన్నట్టు ఇలా ఒకటి ఇప్పుడే రెక్కలు వచ్చినాయి అనమాట. రెక్కలు వచ్చి కొంచెం బయటకు వచ్చి నడవటానికి బేబీ చిన్నదనమాట. ఇవి ఇవి రెండు అల్లాను అనమాట. ఇదను ఈ ఒక ఫ్యామిలీకి ఇద్దరు పిల్లలు అన్నట్టుగా నేను అల్లాను. నెక్స్ట్ కోడి పుంజు, ఇది కోడి పెట్ట.
నాలుగు. ఓకే అండి, నాలుగు అనమాట. మీరు ఇది మన ఛానల్లో ఉంది, అల్లుకోవాలనుకున్న వాళ్ళు అల్లుకోండి. అల్లికంతా ఒకటే వస్తుందండి. ఇదిగోండి ఇలా కలర్స్ చక్కగా డార్క్ కలర్ వేసుకోండి. లోపల ఈ కోడి పిల్లలకి డార్క్ కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి మనకి. వైట్ అను గుడ్డు వైటే ఉంటుంది కాబట్టి మీరు వైట్ ఇచ్చేసుకోండి. వేరియేషన్ కోసమే నేను ఇలా అడుగున ఒకటి ఇచ్చాను, ఒకటి ప్లెయిన్గా ఇచ్చేసాను. ఓకేనా? ఈ రెండు అయిపోయాయి కదా. ప్రీవియస్ వీడియోస్ దాదాపు అంటే టూ ఇయర్స్ బ్యాక్ ఉంటుంది ఇవి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, టూ ఇయర్స్ బ్యాక్ అల్లాను అనమాట ఇవి. లేదు లింక్ పెట్టండి మాకు అని కామెంట్ చేస్తే నేనే మీకు అల్లుకోవాలి అంటే లింక్ పెట్టేస్తాను. ఇదండి. నెక్స్ట్ ఇదిగోండి ఇవి. తర్వాత కోడి పుంజు. ఇది పుంజుకునో పెట్టకి రెండు తేడా వేరియేషన్ చూపించగలగాలి మనం. ఇక్కడ తేడా వచ్చేస్తుంది చూడండి, మనకి ఇక్కడ సన్నగా వచ్చేసింది పెట్టకి, పుంజుకు వచ్చేటప్పటికి కొంచెం అందంగా ఉంటుంది పుంజు. కోడి పెట్టకంటే కోడి పుంజు అందంగా ఉంటుంది. ఇలా ఇచ్చేసాం అనమాట. ఇదిగోండి పైన అడుగున ఈకలు, కాళ్ళు ఇలా. ఇది టూ లేయర్ అల్లికండి, చాలా బాగుంటుంది అల్లిక, చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా రెండు అల్లుకోండి, ఏది అల్లుకున్నా మీరు రెండు అల్లుకుంటేనే అందంగా ఉంటాయి. ఇదిగోండి ఇది పెట్ట, పెట్టకు వేరియేషన్ చూడండి, ఇక్కడోనో ఎక్కువ ఇచ్చేసాం ఈకలు, ఇక్కడ తక్కువ ఇచ్చేసాం. ఈ వేరియేషన్ గ్రహించి మీరు అల్లుకోండి. ఓకేనా? కలర్స్ అంటారా, ఇదిగోండి ఇలా క్రిస్టల్ బీడ్స్ వేసుకోవచ్చు మీరు. లేదు మా దగ్గర క్రిస్టల్ లేదండి ప్లెయిన్ బీడ్సే వేసుకుంటాము అంటే ఇవి వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు, మన చేతుల్లోనే ఉంది అంతాను. ఇక్కడ పైన కూడా మీకు తేడా ఉంటుంది అల్లిక. వేరియేషన్ అనేది ముందు చూపించాలండి. బీడ్ వర్క్లో కలర్ కాంబినేషను ప్లస్ వేరియేషన్ చూపించగలగాలి మనం, ఇది ఇది అని చెప్పేసి ఉన్నంతలో. ఓకేనా? ఇదిగోండి పెట్ట అయితే రెండు అల్లాను. అల్లే విధానం అండి ఇలా పింక్తో చూపించాను నేను అల్లే విధానం. ఇదిగోండి ఇలా గ్రీన్ అండ్ పింక్ వేసాను అనమాట. ఇలా ఉంటుంది, మీ ఇష్టం అండి. వైట్గా అంటే వైటు, మీకు దగ్గర ఉన్న బీడ్స్ కలర్స్ని బట్టి మీరు అల్లేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏనుగులు చూద్దాము. ఏనుగుల గురించి చాలా కామెంట్లు ఉన్నాయండి. అసలు ఆ కామెంట్లు చెప్తాను. మన ఛానల్లో ఏనుగులు అల్లే విధానం ఉంది, అల్లుకోవాలనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి. Bead to bead, step by step ఎలా అల్లాలి అనేది కూడా నేను మీకు షేర్ చేశాను. కొత్త కలికి స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడానండి అల్లుకోవచ్చు, ఇబ్బంది అయితే ఉండదు. ఓకేనా? ఇదిగోండి నెక్స్ట్ క్వశ్చన్స్ అండి. ఈ కలర్స్ వైటే వేసుకోవాలా, ఏమైనా వేసుకోవచ్చా అని చెప్పి అడిగారు. నెక్స్ట్ ఈ పైన ఏనుక్కి పై భాగాన ఇక్కడ మనం మోడల్స్ ఏమేమి వేసుకోవచ్చు అని అడిగారు. బీడ్స్ సెలెక్ట్ చేసుకునే విధానం అంటే డార్క్ కలర్ వేసుకోవచ్చా అని అడిగారు. ఈ మూడు క్వశ్చన్స్ అండి. వీటికి ఒకటే సమాధానం అండి, నేను చెప్తూ ఉంటాను, మీరు కామెంట్ బాక్స్లో అడిగిన వాళ్ళకి చూడండి. ఇదిగోండి ఏనుగు వచ్చేటప్పటికి వైట్ వేస్తే మీకు ఇలా ఉంటుంది లుక్. వైట్ ఇచ్చేసాను, ఈ పైన వచ్చేసి నాలుగు కలర్స్ ఇచ్చేసాను.
చిన్న బుటీలు ఇచ్చాను. తర్వాత దీనికి ఒక షేపు అటు ఇటు డాట్ అల్లే ఇచ్చేసాను. ఇక్కడోన ఇలా కొంచెం క్రాసులుగా డిజైన్ ఇచ్చేసాను. ఓకేనా? ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇవి వైట్తో అల్లుకుంటే మీకు ఇలా వస్తాయి. నెక్స్ట్ కలర్స్ అడిగారు కదా, ఇదిగోండి ఇవి లైట్ కనకాంబరం కలర్ అండి. లైట్ శాండిల్ కలర్ లాగా ఉంటుంది. ఒక రకంగా వీడియోలో మీకు శాండిల్ కలర్ లాగా కనిపిస్తుంది. ఇదిగోండి, కాదే ఇది కనకాంబరం, అసలు లెక్క అయితే లైట్ కనకాంబరం వస్తుంది. ఇదిగోండి ఇలా కూడా ఇచ్చుకోవచ్చు డిజైన్. ఇక్కడ కూడా సేమ్ అది ఎలాగ ఇచ్చానో అలాగే. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం చేశాను చూడండి, ఇక్కడ ఫోర్ డాట్స్ ఇచ్చేసాను అనమాట. వన్ టూ టూ కలర్స్తో. ఇక్కడ త్రీ డాట్స్ ఇచ్చాను త్రీ కలర్స్తో. ఎక్కువ అండి, మనం కలర్స్ ఎక్కువ వేస్తూ ఉంటేనే అందం అనిపిస్తుంది అండి కొన్ని కొన్నిటికి. ఇదిగోండి ముందు భాగం ఇలా ఎల్లో కూడా చూడండి, ఇక్కడ క్రాసులు ఇచ్చేసాను ఇలా. ఈ ఏనుగైతేనండి ఇంద్రధనుస్ బీడ్స్తో అల్లాను అనమాట. ఇది ప్లెయిన్ బీడ్స్తోనూ పైన డిజైన్ ఇచ్చేసాను. తొండం తొండం అండి పైకి అల్లుకుంటే బాగుంటుందా కిందకి అల్లితే బాగుంటుందంటే అది మీ టేస్ట్ అండి. నేనైతే మన ఛానల్లో అల్లే విధానం ఇది షేర్ చేశాను. అంటే తొండం ఇలా కిందకున్న ఏనుగుని నేను మన ఛానల్లో అల్లే విధానం షేర్ చేశాను. మీరు పైకి పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఒకవేళ ఇలా ఇదిగోండి ఇలా తొండం పైకి పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఇక్కడ ఉంది కదా ఈ బీడ్ని కిందకి అల్లకుండా పై బీడ్కి తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ త్రీ బీడ్స్ వస్తాయి. అల్లుతూ ఉంటే మీకే అర్థమైపోతుంది. మేము పైకి అల్లుకోవాలండి అని అన్నారు కాబట్టి మీరు ఇక్కడ త్రీ బీడ్స్ ఉంటాయి. ఈ త్రీ బీడ్స్లో మనం కిందకి తీసుకురావాలంటే కింద బీడ్కి ఫోర్ బీడ్స్ యాడ్ చేయాలి. పైకి తీసుకెళ్ళాలి తొండాన్ని ఇలా అని అంటే నేను పై బీడ్స్కి ఈ బీటికి అంటే పైకి వెళ్తుంది, ఈ బీటికి పైకి వేసుకోండి. ఇంతే తేడా, మనకి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ తొండం దగ్గర అల్లికంతా ఒకటే వచ్చేస్తుంది, ఈ తొండం దగ్గరే మీకు ఇబ్బంది అవుతుంది. లేదండి మా వల్ల కాదు అలా అన్నారనుకోండి, పొడవుగా ఇలా అల్లేసుకోండి తొండాన్ని. అల్లేసుకుని మన బైండింగ్ వైర్ ఉంటుంది చూసారా, ఆ బైండింగ్ వైర్తో లోపలికి పెట్టేసి ఇలా బెండి చేసేయండి. మీకు ఎంత పొడవు కావాలో చూసుకుని ఏనుగు పైకి రావాలి కాబట్టి ఇంకొంచెం పొడవు దాదాపు ఇక్కడ వరకు అల్లండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే కనీసం రెండున్నర అంగుళాలన్నా మీరు అల్లుకుంటే ఇలా బెండు తిరగాలి కదా పైకి. బైండింగ్ వైర్ పెట్టేసి ఇక్కడ మన ఇష్టం వచ్చిన షేపు తిప్పుకోవచ్చు. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇలా షేప్ తిప్పుకుంటే బాగుంటుంది. ఇంకంతేనండి, పెద్ద ఇబ్బంది అయితే ఉండదు, తేలిగ్గానే ఉంటుంది. ఇదండి మీ ఇష్టం వచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. వైటే వేసుకోవాలా అని అడిగారు, చూసారు కదా ఇప్పుడు కలర్స్ ఇంద్రధనుస్ బీడ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇదోనో ఫోర్ ఎంఎం సైజ్ బీడ్స్ తల్లానండి. ఇంకొకటి మన Subscribers కొంతమంది అడిగారండి, బీడ్స్ కలర్స్ పోతున్నాయండి, ఏ క్వాలిటీ తీసుకోవాలి అని అడిగారు. బీడ్స్ కలర్స్ పోవటం అంటే అండి, ఇదిగోండి ఇది చూడండి, ఇది నేను అల్లి సెవెన్ ఇయర్స్ పైన అయ్యింది, ఇది పోయింది కలర్స్. వీటి మీద ఇది వరకైతేనండి ప్లాస్టిక్ బీడ్స్ వచ్చాయి, ఏం పోయాయంటూ ఉండేవి కాదనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే మనకి బీడ్ మీద కలర్ కోటింగ్ ఇస్తున్నారు. ఇదిగోండి రెడ్ పోయింది ఇక్కడ, నాకు ఇక్కడ పోయింది, ఇది పోయింది, సెవెన్ ఇయర్స్ అయింది ఇది. ఓకేనా? మరి ఇవి కూడా పోలేదండి, ఇవి కూడా నేను అల్లి దాదాపు సిక్స్ ఇయర్స్ దాకా అవుతుంది ఈ బీడ్స్ అల్లి, ఇవి పోలా. మరి ఇవి ఇవి మేము ఒక షాప్లో తీసుకున్నవే బీడ్స్. మన షాప్ వాళ్ళని అడిగామనుకోండి, బీడ్స్ కలర్స్ పోతాయా అండి అని అన్నాం అనుకోండి, వాళ్ళు ఏమంటారంటే అండి, కొంతమంది స్మూత్గా సమాధానం చెప్తారు, పోవండి మీరు చక్కగా వాడుకోండి అని చెప్పి చెప్తారు. ఒక్కొక్కళ్ళు అంటారండి, మేము పైనుంచి తీసుకొస్తున్నామండి, మీరు మేము వాళ్ళ మీద నమ్మకంతో తెచ్చాము, మీరు మా మీద నమ్మకంతో తీసుకోండి అనే సమాధానం చెప్తారనమాట. ఓకే అండి. ఇదిగోండి ఒకటండి, పిండి కొద్దీ రొట్టె అంటారు చూసారా, అట్లాగే మనం డబ్బులు పెట్టిన కొలది క్వాలిటీ అనేది మార్కెట్లో మనకి దొరుకుతుంది. క్రిస్టల్ బీడ్ ఉందనుకోండి, అస్సలు చెక్కు చెదిరే పనే ఉండదు. ఇప్పుడు ఇక్కడ వేసాను చూడండి హంసకి, ఇవి కొంచెం కాస్ట్ పెచ్చు బీడ్స్ అనమాట. ఇంకా ఇవి అసలు చెక్కు చెదిరే ప్రసక్తే లేదనమాట. ఇంకా మనకి ఫార్టీ రూపీస్లోనూ దొరుకుతాయి, సిక్స్టీ రూపీస్లోనూ దొరుకుతాయి, ఎయిటీ రూపీస్లోనూ దొరుకుతాయండి. అదంతా కేవలం మనం షాపు ఓనర్ గారి మీద నమ్మకంతో మనం తీసుకెళ్ళిపోవటమే, ఇంకా మనకి చేసేది లేదనమాట. ఓకే అండి, బీడ్స్ గురించి కూడా చెప్పేశాను, ఎలా పర్చేజ్ చేయాలని చెప్పి అడిగారండి, అందుకే దాని గురించి కూడా చెప్పేశాను. నెక్స్ట్ ఏనుగు చెవులండి ఎలా వేసుకోవాలి అని అడిగారు. ఏనుగు చెవులండి రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి చిప్పలల్లే ఉంటాయి ఒక రకం, అంటే ఇలా మెలిదిరిగిపోతాయి. ఒకటి ప్లెయిన్గా ఉంటాయి అన్నమాట, ఇలా ఇలా ప్లెయిన్గా ఉంటాయి, మన ఇష్టం. ఇదిగోండి ఇలా ప్లెయిన్గా ఉంటాయి, మన ఇష్టం అండి, ఎలా అయినా వేసుకోవచ్చు. మనకి ఇది తేలికే అల్లిక, ఇది తేలిగ్గానే ఉంటుంది. చెవులు మొత్తం అల్లికంతా ఒకటేనండి, కొంచెం మార్పు చేర్పులు అంతే. ఇంకొకటి కలర్ కాంబినేషన్, మనకి ముఖ్యంగా మనకి నచ్చిన కలరు మన దగ్గర ఉన్న బీడ్స్తోనే అందంగా అల్లుకోవచ్చు. నెక్స్ట్ అండి లక్ష్మీదేవి బొమ్మ నేను ఈ మధ్య అల్లాను. ఇదిగోండి అమ్మవారిని ఒక్కసారి చూపించమని చెప్పేసి షార్ట్ వీడియోలో అడిగారు, ఇదిగోండి కామెంట్ చేశారు. ఇలా ఉంటారు పూర్తిగా అమ్మవారు. ఓకేనా? అల్లే విధానం మన ఛానల్ ఇంకా నేను అప్లోడ్ చేయలేదు, అప్లోడ్ చేస్తానండి. ఇలా చక్కగా ఇలా నిలబెట్టేసండి అమ్మవారిని, అటు ఇటు ఏనుగులు పెట్టామనుకోండి ఇంకా ఎంత అందంగా ఉంటారు కదండి. చూడండి ఇలా నిలబెడితే మీకు కనిపించదని ఇలా నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ తామర పువ్వు మూడు రేకులు ఉంటాయి అన్నమాట ఇవి.
చూసారా, Step one, step two, step three. Green ఇచ్చేసి నేను ఇలా ఇచ్చాను. ఈ మధ్యన అమ్మవారిని నిలబెట్టామనుకోండి, పువ్వల్లి చక్కగా ఇలా నిలబెట్టేసేస్తే ఇంకా చాలా అందంగా ఉంటారు. ఇలా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇవి ఇంకా నేను అల్లే విధానం షేర్ చేయలేదు. ఈ మధ్య అల్లానండి నేను, దీపావళికి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను అల్లే విధానం, నేను అప్లోడ్ చేయలేదు. నెక్స్ట్ వీడియోలో, ముందు ముందు వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఓకే అండి. ఇంకొక తామర పువ్వు, ఇప్పుడు మందార పువ్వు కూడానండి ఇలా సెట్గా పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. లక్ష్మీ అమ్మవారు, ఏనుగులు, తామర పువ్వు, మందార పువ్వు ఇవన్నీ ఒకే సెట్గా అల్లుకుంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ అండి, ఈ ఫ్లవర్ వాజుల గురించి అడిగారు. ఫ్లవర్ వాజులు మేము అల్లుకుంటుంటే లోపలికి వెళ్ళిపోతున్నాయండి, పైకి తీయటం ఎలా అని అడిగారు. ఏం లేదండి, ఇది చాలా సింపుల్. ఇప్పుడు మనం ఇలా పట్టుకుని అల్లుతూ ఉంటాం. ఇప్పుడు నేనే నొక్కి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టుకుంటాం, ఇలా పట్టుకుని ఇలా ఇలా అల్లుతూ ఉంటాం. అల్లేటప్పటికి బెండ్ ఇలా వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మొత్తం అల్లేసుకోండి. వర్క్ అంతా నాకు అయిపోయింది అనుకున్న తర్వాత ఏదైనా ఒక చీపురు పుల్ల కానీ ఒక చిన్న సువ్వ కానీ తీసుకుని ఈ చొట్ట ఉందో చూసారు, ఈ చొట్టని ఇలా పట్టుకుని చూడండి ఇలా. ఇప్పుడు ఇంత ఇంత చొట్ట ఉందండి చూడండి. ఇంత చొట్టని మనం ఏం లేదండి, ఇలా పట్టుకుని ఇలా తీసేయటమే. ఇంకా మనకి యథాస్థితిగా ఎక్కడ మనకి చొట్ట అనిపించిందో దాన్ని ఇలా పట్టుకుంటాం, ఇలా తీసేయటం. మొత్తం వర్క్ అంతా అయిపోయాక మనం చేయవలసిన పని ఇది. ఓకేనా? ఎక్కడ అనిపించితే మీకు అక్కడ పడితే అక్కడ తీసేసుకోండి. ఇలా ఒక చిన్న సువ్వో లేకపోతే చీపురు పుల్లో కొంచెం గ్రిప్ ఇచ్చి అంటమేనండి, ఇట్లా అనేస్తే వచ్చేస్తాయి. నెక్స్ట్ ఈ ఫ్లవర్ వాజులకి ఫ్లవర్స్ ఇచ్చాం కదండి, ఇవి సింగిల్ ఫ్లవర్స్ వేసుకోవచ్చా? మొత్తం నేను మల్టీ కలర్ వేసాను, ఆరు ఆరు రంగులకు వేసాను అనమాట. Red, green, pink, blue, brinjal colour, dark ఇది పాచి కలర్ ఇలా వేసా. ఇలా కాకుండా అంట ఒక్క కలర్తోనే అంటే రెడ్తోనే వేసేసుకోవచ్చు అని అర్థం అనమాట. వాళ్ళు వేసుకోవచ్చు అండి, ఇబ్బంది అయితే లేదు. నా దగ్గర అంటే మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇలా వేసాను. మీ దగ్గర లేవనుకోండి చక్కగా ఒకటే కలర్తో వేసేసుకోండి. ఈ మధ్యన వచ్చేటప్పటికి ఏం చేస్తారంటే కొంచెం డామినేట్ కలర్ వేసుకోండి. ఇక్కడ ఏదైనా ఇక్కడ రెడ్ ఇచ్చారనుకోండి, ఇక్కడ బ్లూ పై బీట్, అలా కొంచెం డామినేట్గా ఉండేటట్టు. అంటే దీనికి అందం రప్పించాలంటే ఇక్కడ బ్లూ వేస్తే అందం వస్తుంది. ఓకేనా? అట్లా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి దీపారాధన కుందికి అంటండి, చుట్టూ డిజైన్ అల్లే విధానం షేర్ చేయండి అన్నారు. ఇదిగోండి దీపారాధన కుందికి ఇది నేను అల్లే విధానం షేర్ చేశాను, మన ఛానల్లో ఉంది. త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి నేను అల్లే విధానం షేర్ చేశానండి. చక్కగా దీపారాధన కుంది పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా లక్ష్మీ అమ్మవారిని పెట్టుకోవచ్చు. మనం నిలబెట్టేసేయటమే ఇక్కడ ఇలా మన ఇష్టం అండి, మన క్రియేటివ్ అంతా మనకు నచ్చినట్టుగా అల్లుకుంటాం, మన చేత్తో అల్లుకున్నాయి. ఓకేనా? ఇలా కూడా పెట్టుకోవచ్చు దీపారాధన కుంది. నెక్స్ట్ ఇంకా దేవుళ్ళని ఏవైనా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు శివలింగం పెట్టుకోవాలా అంటే పెట్టుకోవచ్చు అండి. దేవుళ్ళు మన ఇష్టం, మనకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు.
మన టేస్ట్ అండి అంతాను. ఓకేనా? ఇది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ అండి, పూసలతో నేను బొమ్మకి ఫ్రాక్ అనేది అల్లానండి. దీని గురించి కామెంట్లు చూద్దామండి. బొమ్మ సైజు ఒకసారి మాకు బొమ్మను చూపించరా, మేము బయట కొనుక్కోవాలంటే మాకు దొరకటం లేదు బొమ్మలు అని అడిగారు. బొమ్మ ఇదిగోండి, బొమ్మ సైజు వచ్చేటప్పటికి మీకు ఇదండి, ఈ సైజు కీ చైన్ ఉంటుంది ఇది. ఇదిగోండి, నేను బొమ్మకు కూడా కీ చైన్ ఉంది. ఇలా కీ చైన్స్ పెట్టుకుంటానికని బొమ్మలు దొరుకుతాయండి. సైజు నేను మీకు ఏలుతో కొలిచి చూపిస్తాను, ఎందుకంటే మీరు బజార్ వెళ్తే తెచ్చుకుంటానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, కరెక్ట్గా మీకు ఈ ఏలంత ఉంది చూడండి. ఏముండదండి, చిన్న బొమ్మ. ఇదిగోండి, మెడ అయితే తిరుగుతుంది, హ్యాండ్స్ ఇవి వస్తాయి, కదులుతాయి కొంచెం, చేతులు అయితే కదలవు అనమాట, అసలు కాళ్ళు కదలవు. దీనిలోనే ఫిట్ చేసేసాడు. కొన్ని కదులుతాయి, కొన్ని కదలవండి. చాలా చిన్న బొమ్మ అండి, దొరకదు అనేది ఉండదండి ఇది మాత్రం. మీకు చాలా కామెంట్లు అండి. ఒక సబ్స్క్రైబర్ అయితే మాకు ఈ బొమ్మ అల్లుకోవాలండి, కానీ మాకు అసలు బొమ్మలు దొరకటం లేదు అన్నారు. మీకు ఫ్యాన్సీ షాప్లో దొరుకుతాయండి ఇవి చిన్న బొమ్మలు, ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటాయండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇంకంతకు మించి ఉండవండి ఇవి. ప్లాస్టిక్ ఇయే కదండి బొమ్మలు, ఒక్క తల మాత్రమే తిరుగుద్ది ఇలా. ఓకేనా? ఒక్కసారి ఫ్రాక్ చూడండి ఎక్కడి నుంచి వచ్చిందో. ఇంత చిన్న బొమ్మకి మనం ఇంత పెద్ద ఫ్రాక్తో డిజైన్ చేయొచ్చు. చూడండి, కాళ్ళు మాత్రమే ఉంటాయి మనకి ఇక్కడ. ఇదిగోండి, క్రాస్గా ఇలా పెట్టి చూపిస్తా. ఇదిగోండి, ఇది రెండు విధాలుగా ఉంటుంది. ఇలా పెడితే ఒక రకం మోడల్ బొమ్మ వస్తుంది మనకి. నెక్స్ట్ దీన్ని బుట్ట బొమ్మలాగా చేయాలంటే ఇది ఉంది కదండి, సేమ్ ఇలాగే అల్లుకుని ఇదిగోండి ఇలా బుట్టలో కూర్చున్న బొమ్మల్లే ఉంటుంది అనమాట. మరలా ఇటు సైడ్కి కావాలంటే సైడ్కి తిప్పుకోవచ్చు, ఎదురుకు కావాలంటే ఎదురుకు తిప్పుకోవచ్చు, మన ఇష్టం. ఇలా బుట్ట బొమ్మల్లే ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి, కేవలం ఒక కాళ్ళు మాత్రమే అడుగు భాగానికి వస్తాయి. ఇక్కడ మొత్తం ఈ ఇక్కడ వరకు మాత్రమే పెట్టి మనం ఇలా డిజైన్ చేసేసాం. ఓకేనా? దీనికి కూడా ఏం కలర్స్ వేసుకోవచ్చు అండి అని అడిగారు. టూ కలర్స్ ఇచ్చుకోండి, ఇక్కడోనో లైట్ ఇచ్చుకోండి, ఇక్కడ డార్క్ ఇచ్చుకోండి. లేదంటారా నేను లైట్ ఇచ్చిన చోట మీరు డార్క్ ఇచ్చుకోవచ్చు, మీ టేస్ట్ అండి. ఇంకా కాకపోతే రెండు కలర్స్ అనేది కంపల్సరీ కావాలి. ఒక కలర్ అయితే మీకు వేరియేషన్ తెలియదు అనమాట ఈ స్టెప్పులు స్టెప్పులు గౌన్కి. ఓకేనా? ఇది ఒకటి అడిగేశారు చూడండి, బొమ్మ అయితే ఇది. ఇంకొకసారి చెప్తున్నాను, మూడు అంగుళాలేనండి. మీరు టేపుతో కొలుచుకున్న దానికంటే మీరు మన బజార్ వెళ్తే చూసుకుంటానికి వీలుగా ఈ ఏలుతో మొత్తం ఇక్కడ వరకు ఉంటుంది. ఇంతేనండి. ఇదిగోండి వెనక భాగం ఇది. వీటిలో చాలా రకాలు కూడా దొరుకుతాయండి, ఇదనే కాదు. మీకు ఇంతకంటే కొంచెం పెద్ద బొమ్మ దొరికినా తెచ్చుకోండి. ఇంతకంటే చిన్న బొమ్మ అయితే మాత్రం ఇంకా అల్లటానికి మనకు వీలు పడదు. ఇంతకంటే పెద్ద బొమ్మ తెచ్చుకున్నా కాళ్ళు కిందకు వచ్చేస్తాయి, మీకు ఇబ్బంది ఉండదు. ఓకేనా? ఇటు తాబేళ్ళు గురించి అడిగారు. పూసలతో అల్లిన తాబేళ్ళు ఇలా ఉంటాయి.
చూసారు కదా ఎలా ఉంటాయి. ఇది అల్లే విధానం ఛానల్లో ఉందా అని అన్నారు. లేదండి, నేను అల్లే విధానం ఇంకా షేర్ చేయలేదు, షార్ట్ వీడియోలు మాత్రమే పెట్టాను. ఓకేనా? ఇది ఒకటి. నెక్స్ట్ గుడ్ల గోబలు అడిగారు. గుడ్ల గోబలు అల్లే విధానం ఉందండి. ఇందాక చూపించారు చూసారా, లక్ష్మీదేవి అమ్మవారు, రెండు ఏనుగులు, ఒక తామర పువ్వు, అమ్మవారిని ఇలా సెట్టుగా పెట్టుకుని మందార పువ్వు, ఇలా గుడ్లగోబలు రెండు, అమ్మవారి వాహనం కాబట్టి గుడ్లగోబలు ఇలా సెట్టుగా పెట్టుకున్నాం అనుకోండి, మన బొమ్మల కొలువులో పెట్టుకున్న ఇబ్బంది లేదు, చక్కగా మనం డెకరేషన్గా పెట్టుకున్నా కానీ బాగుంటాయి. ఇలాంటివన్నీ అండి కొంచెం టైం తీసుకుంటుంది కానండి, ఖర్చు చాలా తక్కువ అనమాట. మనకి బీడ్స్ చాలా కాస్ట్ తక్కువే పడతాయి మీకు, కాకపోతే టైం అయితే తీసుకుంటుంది మీకు. ఒక్క టైము కొంచెం రోజుకొక్క అరగంట ముప్పావు గంట కేటాయించుకుంటేనండి, ఒక్క టీవీ సీరియల్లేనండి మీరు మానేసి ఈ అల్లికలు స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి గుడ్ల గోప. ఇదిగోండి సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్ అల్లాను. మన Subscribers అడిగిన క్వశ్చన్ అండి, మేము ఎయిట్ ఎంఎంతో అల్లుకోవాలనుకుంటున్నాం, సైజ్ ఎంత వస్తుందండి అని అడిగారు. ఇదిగోండి ఇది ఎయిట్ ఎంఎం సైజ్తో అల్లా గుడ్ల గోబని, ఇది సిక్స్ ఎంఎం సైజ్తో అల్లానమాట. నిలుస్తుందండి గుడ్ల గోబ, మనం పెట్టంగానే ఇవి ఉన్నాయి కదా, ఇలా పెట్టేస్తే ఇలా నిలుస్తుంది, మనకి ఇబ్బంది అయితే లేదు. ఇదిగోండి అడుగు కూడా నిలబడుతుంది. ఇదిగోండి ఇది ఎయిట్ ఎంఎం సైజ్తో మీరు అల్లుకుంటే ఈ సైజు వస్తుంది. ఇలా ఇది కూడా ఈజీగానే ఉంటుందండి. ఇదిగోండి లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ, చక్కగా మనం పూసలతో కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ బాతులుకి హంసకి గురించి అడిగారండి. బాతులు హంసల గురించి అడిగారు. నాకైతే నవ్వు అనిపించిందండి వీళ్ళ కామెంటు. బాతుకి హంసకి తేడా ఏముందండి, రెండు అల్లారు అని కామెంట్ చేశారండి. ఏమంటే అసలు మీరు పర్ఫెక్ట్గా మీరు వీడియోలో చూసుంటారు, షార్ట్ వీడియోలో చూసారో మరి మీరు లాంగ్ వీడియోలో చూసారో నాకు తెలియదు. బాతుకి హంసకి తేడా లేదని అని అన్నారు. చూడండి ఒక్కసారి, ఇది బాతు. వీళ్ళు అప్పటికి ఈ రెండేనండి నేను అల్లింది, ఇది ఇంకా చాలా ముందు అల్లాను అనమాట. ఇప్పుడు అసలు మనకి బాతుల్లో రకాలు చూపిస్తాను ఫస్ట్, తర్వాత దాని గురించి చెప్తాను. ఇదిగోండి ఇదోనో టూ లేయర్స్ బాతు, ఇదోనో రెక్కల బాతు, రెండు రకాలు ఉన్నాయి మన ఛానల్లో అల్లే విధానం. ఇదిగోండి ఇలా, ఇది రెక్కల బాతు. ఇదోనో అల్లిక కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అయితేనో ఫస్ట్ ఇది అల్లుకోండి. మాకు అల్లిక వచ్చేసింది, మాకు ఇబ్బంది లేదు, మేము ఏ వర్క్ అయినా చేయగలము అని మీ మనసు కనిపించితే అప్పుడు ఇలాంటి బాతులకు వచ్చేయండి. అంటే ఇది త్రీ డి అల్లిక అంటారనమాట. ఇక దీనికి వచ్చేసేయచ్చు మీరు పర్ఫెక్ట్గా, మేము వర్క్ వచ్చేసిందండి మాకు అనుకున్న క్షణం డైరెక్ట్గా అయినా అల్లుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మనం ఏదైనా అఆలు నేర్చుకున్న కాడి నుంచి స్టార్ట్ చేసి మనం చిన్న చిన్న వర్డ్స్ తర్వాత బుక్ చదవటం ఎలా ఉంటుందో సేమ్ బీడ్ వర్క్లో కూడా అంతే, వన్ లేయర్ అల్లిక టూ లేయర్ అల్లిక అలా ఉంటాయి కాబట్టి మనం అలా ముందుకెళ్తేనే బాగుంటుంది అనమాట. ఫాస్ట్గా అయిపోద్ది వర్క్, ఇబ్బంది లేకుండా పోద్ది. ఓకేనా? ఈ మన ఛానల్లో ఉన్నాయండి, ఇవి అల్లుకోండి. ఇక నెక్స్ట్ ఇప్పుడు చూద్దామండి బాతుకి హంసకి తేడా ఏముందండి అని అడిగారు కదా మీరు. ఓకే అండి, ఇదిగోండి చూడండి, ఇలా పెట్టి చూపిస్తాను. ఇదిగో తేడా ఎంత ఉందండి బీడ్స్. ఇది నేను సిక్స్ ఎంఎం సైజ్తోనే అల్లా, ఇది సిక్స్ ఎంఎం నెంబర్ అయితే రెండు నేను ఒకటే నెంబర్తో అల్లాను. అసలు మనకి ఇలా పెట్టినా కానీ దానికి దీనికి ఎంత తేడా ఉందండి. ఇప్పుడు మనం ఒకటి అల్లుతున్నాం అనుకోండి, ఏనుగు ఉందనుకోండి, సపోజ్ చెబుతున్నాను. ఏనుగుకి ఏంటండి, ఒక ఏనుగు అనేటప్పటికీ మనకి కొన్ని సింబల్స్ ఉంటాయి. ఏంటి వీటికి ప్రత్యేకత అనేది ఉంటుంది. ఏనుగుకి తొండ ఉండును, చెవులు ఉంటాయి, పెద్ద చెవులు ఉంటాయి, తొండ ఉంటుంది, భారీ శరీరం గలది అని మనం చెప్పుకుంటాం. దీని ప్రత్యేకత అలా ఉంటుంది. అలాగే ప్రతి దానికి ఒక ప్రత్యేకత అనేది కంపల్సరిగా ఉంటుందండి. హంస ఉందండి, హంసకి ఈ మెడ నెక్ పార్ట్ అనేది చాలా అందంగా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉంటుందో. ఈ హంస తెలవాలి అని అంటే ఇది ఇక్కడే అందం వస్తుంది. ఈ దీనికి ఇది అందం తప్ప నిడిచి దేనికి రాదు. హంస అంటే హంస అంటే హంసే, ఇకంతే. ఓకేనా? ఇక్కడ హంసకు అందం, దీనికి బాతుకి రెక్కల అందం. ఇక్కడ ఈ బాడీ పార్ట్ వెనక నడుస్తుంటుంది చూసారా, అక్కడ అందం అనిపిస్తుంది. అట్లాగే మీరు గ్రహించండి ఒక్కసారి, అల్లిక తేడా అండి, అసలు టోటల్ లుక్కే వేరు బాడీ. ఇదిగోండి ఇక్కడ చూడండి, వెనక భాగం చూడండి, మొత్తం హంసకి బాతుకి అసలు తేడా. ఇది చూడండి, ఈ రెక్కలు ఎక్కడున్నవి, అసలు రెక్కలు చూడండి షేపులు, ఇదిగోండి ఇలా చాలా తేడా ఉంటుందండి. బాతుకి వేరు, హంసకి వేరు. ఏ ఏ ఐటమ్ ఆ ఐటమేనండి, దేని అందం దానికే ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా ఏ అల్లుకున్నా మీరు చక్కగా రెండు అల్లుకోండి, ఇలా చక్కగా ఎవరికైనా గిఫ్ట్కి ఇచ్చుకోవచ్చు అండి, ఎంత బాగుంటాయోను. ఇదిగోండి ఇలా కలర్స్ కాంబినేషన్ ముఖ్యమండి. ఇప్పుడు మీరు మీ దగ్గర నా దగ్గర అంటే ఇన్ని కలర్స్ ఉన్నాయి నేను వేసాను అనుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే రెండు కలర్స్ వేసుకోండి. బాతుందనుకోండి ఇట్లా రెక్కలకు ఒకటి, బాడీకి ఒకటి. వైటే వేయాలని లేదండి, మీకు లైట్ కలర్ వేసుకోండి ఏదైనా. ఓకేనా? ఇది ఈ రెండు బాతులు మన ఛానల్లో ఉన్నాయండి, అల్లుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ రెక్కలకు వచ్చేటప్పటికి వాళ్ళు అడిగిన క్వశ్చన్ రంగు రంగులు వేసుకోవచ్చా అండి అని అడిగారు, లేదంటే ప్యూర్ వైట్ వేసుకోవచ్చా అని అడిగారు. ఇదిగోండి నేను ఇక్కడ ప్యూర్ వైట్ వేసేసాను రెక్కలకి. ఇక్కడ మాత్రమే నెక్ పార్ట్ దగ్గర మాత్రమే నేను రెడ్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి అవుట్లుక్ ఇచ్చేసాను నేను బాతుకి రెక్కలకి. ఇక్కడ కూడా అంతే అవుట్లుక్ ఇచ్చేసాను. ఏదైనా కలర్స్ అల్లుకుంటేనే మనకు అందం అనిపిస్తుందండి, ఎక్కువ నిలబెడితే అందం అనిపిస్తుంది ఇలా మనం పడుకోబెట్టిన దానికంటే. మీరు అల్లేసిన తర్వాత ఒక్కసారి దీన్ని ఇలా సెట్ చేయండి. ఇలా నొక్కేస్తే దీని రూపం అనేది మనకి బాగుంటుంది. ఏదైనా అల్లుకున్న తర్వాత ఒకసారి సెట్ చేసుకోవాలండి మనం. రెక్కలు ఉన్నాయనుకోండి, ఇలా బెండ్ చేయాలనుకుంటున్నామా ఇలా పెడదాం అనుకుంటున్నామా అనేది మన మనసుకి ఎలా నచ్చితే అలా ఇలా. ఓకే అండి.
ఇది తేడా తెలుసుకు తెలిసింది కదండి. ఇంకా బాతుకి హంసకి తేడా ఎక్స్ప్లెయిన్ చేశా కదండి, మీకు ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. మన Subscribers అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ అండి. ఈ వీడియో పార్ట్ టూ ఇంతటితో విరమిస్తున్నానండి. నెక్స్ట్ పార్ట్ త్రీలో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. మీరు చూశారు కదా వీడియో, చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చేసేయండి అబ్బా, ఓకేనా? ఇక ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసి పార్ట్ త్రీలో మరలా కొన్ని క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు, నమస్తే.